హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VM sheep farm YouTube channel. నేను మీ వసీం గులాం ముస్తఫా. ఎప్పటిలాగే ప్రతి శనివారం సంత ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే సాగుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి 25 తారీఖు 10వ నెల 2025. నాటుకోళ్ళు అన్నమాట. ఇక్కడ నాటుకోళ్ళు బాగా వచ్చాయి ఈ వారము. ఇది 3500గా పుంజు చెప్తున్నాడు. ఇది 2500గా చెప్తున్నాడు పుంజు, అసలి కోళ్ళు. ఈ పెట్ట వచ్చేసి 3000, 3500. బాతులు 1500 ఒకటి, 3000 జత చెప్తున్నారు. ఇవేమో కటింగ్ పర్పస్ కోళ్ళు 500, 600 అలా ఉంటాయి. ఇవి పెట్టెలు, పుంజులు 3000 ఒక పుంజులాగా అయితే చెప్తున్నాడు. ఇవి 4500 ఒకటి అంటున్నాడు. రెండు ఉన్నాయి ఇతని దగ్గర. ఇక మనం సంతలోకి ఎంటర్ అవుతే ఇక్కడ చిన్న సైజ్ మేక పిల్లలు ఒక్కొక్కటి 1500 అయితే చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది, మనం బేరం ఆడుకోవచ్చు. నాకు తెలిసి అవి 1000 రూపాయలకైతే ఇస్తారు. మేకపోతులు, మేకలు 10,000కు మేక అంటున్నాడు. చిన్న సైజ్ మేక పిల్లలు 4000 జత చెప్తున్నారు. చుక్కజాల పిల్లలు ఈ వారంలో చుక్కజాల పిల్లలు తక్కువ వచ్చాయి. 2-3 బ్యాచ్లే కనబడ్డాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పెద్ద బ్యాచ్ అయితే ఉంది. ఇంతే సైజు పిల్లలు, చిన్న సైజు పిల్లలు 1 మంత్ దాకా ఉంటాయి నాకు తెలిసి. 10,000 జత, 12,000 జత చెప్తున్నారు. కానీ చుక్కజాల పిల్లలకైతే ఎందుకో బాగా డిమాండ్ ఉంటుంది, రేటు కూడా విపరీతంగా ఉంటుంది. ఇతను 12,000 చెప్తున్నాడు చూడండి. 1 మంత్ పిల్లలే ఉన్నాయి ఇవి కూడా. 12,000 జత చెప్తున్నాడు. బేరం ఆడొచ్చు. వాళ్ళు దాదాపుగా 8కో 9కో ఇస్తారు. కానీ ఇంత చిన్న పిల్లలు తీసుకెళ్తే పాలు పెట్టి మరీ పెంచాల్సి ఉంటుంది, లేకపోతే అవి ఖరాబ్ అవుతాయి. నేను స్వతహాగా అలాంటి పిల్లలు తీసుకుపోయి నష్టపోయాను నా ఫామ్లో.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక 4-5 పిల్లలు చుక్కజాలు కనబడ్డాయి, పెద్ద సైజువి, అది చూపిస్తాను మీకు చూడండి. మేకలు జత 25,000 చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నవి పెద్ద సైజ్ పిల్లలు చుక్కజాలవి. ఇతను 22,000గా జత చెప్తున్నాడు. ఇలాంటి పిల్లలు తీసుకెళ్తే మనకు కొంచెం పెరుగుతాయి కూడా, డిసీజెస్ పెద్దగా రావు, గడ్డి పట్టి ఉంటాయి అన్నమాట, మేత పట్టి ఉంటాయి. ఆ పాల్చీకే పిల్లలు తీసుకుంటే మాత్రం మరీ ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ మేకలు వచ్చేసి జత 22,000 చెప్తున్నారు. ఇక్కడ సింధునూరు పొట్టేళ్ళు కూడా వచ్చాయి చూడండి. ఇక్కడ అచ్చంపేట సంతలో కర్ణాటక సింధునూరు పొట్టేళ్ళు 28,000గా జత చెప్తున్నాడు. ఇక్కడ పొడేళ్ళు 27,000గా జత చెప్తున్నాడు. 27,000గా జత. బేరం అయితే ఉంటుంది, మనం బేరం ఆడాలి. ఇతను ఆ 27,000 జతలోనే సెలెక్షన్ చేసుకుంటున్నాడు అనమాట. సెలెక్షన్ చేసుకొని కొనుగోలు చేస్తున్నాడు. ఇది కూడా 25,000 కట్ట చెప్తున్నాడు. కట్ట రేటు 25,000. మంచి పెద్ద సైజే ఉన్నాయి, కటింగ్ పర్పస్కి అయితే వస్తాయి. ఇక్కడ 22,000 చెప్తున్నాడు. 22,000 బేరం ఆడవచ్చు అన్నమాట. మేకల కట్ట పెద్ద కట్ట ఉంది, సెలెక్షన్ చేసుకోవాలా. 27,000గా జత చెప్తున్నాడు. ఇక్కడ వచ్చేసి కొదుమలు ఉన్నాయి చూడండి, ఒక 15 దాకా ఉన్నాయి. అతను 22,000గా జత చెప్తున్నాడు. కొదుమలు 22,000గా జత. కొదుమలు ఉన్నాయి, ఒక 10-15 దాకా ఉన్నాయి. మంచి పిల్లలే ఉన్నాయి, కాకపోతే ధర కొంచెం ఎక్కువ ఉంది. బేరం ఆడుకొని తీసుకోవచ్చు అనమాట. నాకు తెలిసి ఇవి 15,000 పెట్టొచ్చు, అందాజాగా 15,000గా పెట్టొచ్చు. అతనైతే 22,000 చెప్తున్నాడు. వాళ్ళు చెప్తారు, మన బేరం కొనుక్కోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పెద్ద సైజ్ కొదుమలు ఉన్నాయి, ఇవి కూడా 25 ఉన్నాయి.
బేరం ఆల్రెడీ బేరం ఆడుతున్నారు అనమాట. నాకు తెలిసి ఇవి బేరము అయిపోతుంది, దగ్గరలో ఉంది. 17,000గా అతను చెప్తున్నాడు. 16,500కైతే కొనుగోలు అయిపోయాయంట. 16,500కి 25 పిల్లలు, మొత్తం 25 పిల్లలు 16,500 కొదుమలు అన్నమాట మొత్తం. ఇక్కడ మేకలు ఉన్నాయి. ధర చెప్పడానికైతే ఎవరు లేరన్నమాట. నేను అలా వీడియో తీస్తూ ముందుకు వెళ్ళిపోయాను. మనం గొర్రెల సెక్షన్లోకి వెళ్తున్నాము ఇప్పుడు. ఇక్కడ గొర్రెలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి 28,000గా జత చెప్తున్నాడు. 28,000గా జత. పిల్లలు కూడా ఉన్నాయి కొన్ని. ఇతను కూడా 29,000 చెప్తున్నాడు. 29,000 జత. మంచిగా ఉన్నాయి పిల్లలు, గొర్రెలు పిల్లలు కూడా ఉన్నాయి. ఇక్కడ చుక్కజాల పిల్లలు ఉన్నాయి చూడండి. ఇతను 26,000 చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది అంటున్నాడు. 26,000 ఇది కూడా పర్లేదు అనిపిస్తుంది. 26,000 అంటే బహుశా 24, 23 అలా ఇవ్వచ్చు అన్నమాట గొర్రెలు. ఇక్కడ వచ్చేసి మనకు ఇంకా ఉన్నాయి చూడండి గొర్రెలు. ఇతను మనకి 25,000 చెప్తున్నాడు గొర్రెలు. ఈ వారంలో గొర్రెలు బాగా వచ్చాయి, చుక్కజాలవి కూడా ఉన్నాయి. చాలామంది మా వ్యూవర్స్ గొర్రెల వీడియోలు పెట్టమంటున్నారు. సో ఈ వారంలో గొర్రెలు బాగా వచ్చాయి. ఇక్కడ చుక్కజాల ఉన్నాయి. 32,000 చెప్తున్నాడు. పెద్ద సైజు ఉన్నాయి. దాని చూడి గొర్రెలు, పిల్లల గొర్రెలు అన్నీ ఉన్నాయన్నమాట. 32,000 చెప్తున్నాడు. సారీ, 32,000 అయితే జత చెప్తున్నాడు. పిల్లలు కూడా ఉన్నాయి, చూడి కూడా ఉన్నాయంట. 50 గొర్రెలు అయితే ఉన్నాయంటున్నాడు. ఇవి ఎర్ర గొర్రెలు. ఇతను 23,000గా జత చెప్తున్నాడు. 23,000గా జత. పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి 25,000 చెప్తున్నాడు. 25,000గా జత. 90 ఉన్నాయంట. పిల్లలు, చూడి గొర్రెలు అన్నీ ఉన్నాయి. బేరం ఆడొచ్చు.
వచ్చి చూసి, సరుకు చూసి, నచ్చి సెలెక్షన్ చేసి కొనాలన్నమాట. మనం అడిగిన దాన్ని బట్టి బేరం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి హైప్ చేయండి.